ఇప్పుడు ఈ బర్రె ఉంది, ఈ బర్రెలో ఏం చూసుకుంటారు కొనేవాళ్ళు?
అది ఏంది సన్ను సంక దాని రూపురేఖలు అవన్నీ చూసుకుంటారు.
ఓకే, అంటే పొదుగు చూస్తారు.
ఆ సన్లు కూడా 4 సన్లు సమానంగా మన ఎట్లా ఉండాలంటే మన ఏళ్ళ లేక ఉండాలి, శుభ్రంగా నీట్గా ఉండాలి.
ఓకే,
కింద నరాల కింద కడుపు కింద నరాల పట్టు ఉండాలి, అన్ని కూడా ఉండాలి సార్.
అంటే కాళ్ళు నిటారుగా ఉండాలని, కాళ్ళ మధ్య కొంచెం గ్యాప్ ఉండాలని ఇవన్నీ చెప్తూ ఉంటారు.
ఉండాలి అన్ని చెప్తారు. దానికి అట్లా అట్లా గ్యాప్ ఉంటేనే సన్నుకు సన్ను దూరంగా ఎడంగా ఉంటేనే అది గొడ్డు కూడా మనకు మంచిది పాలిస్తుందని మాకు ఒక నమ్మకం.
ఓకే, రోజుకి ఫీడింగ్ అంటే దానా ఏమేస్తారు వీటికి?
దాని గోధుమ పొట్టు కందిస్తుంది ఇప్పుడు ఫస్టానికి వేస్తారు వాళ్ళు. ఇక మనం పోయినాక షెడ్లో పెట్టుకున్న వాళ్ళంటే ఇక కందిసున్ని గోధుమ పొట్టు పత్తి చెక్క మూడు కలిపి నానబెట్టి కుట్టి ఒక బస్తా 10 కిలోలు కానీ 20 కిలోలు కానీ 4 బలరు ఉంటే ఒక 10 కిలోలు కానీ కుట్టి పోసే కుట్టి మీద ఈ దాన పోస్తాం. ఒక 5 5 10 కిలోలు వేయాలి ఎటుకెళ్ళి.
ఓకే ఓకే ఓకే.
ఈ దాన కూడా 10 కిలోలు వేయాలి. అది ఇదంతా కలిపి అన్నం కలుపుకున్నట్టు కలిపితే శుభ్రంగా తింటే నీట్గా పాలిస్తాయి.